పొట్టకూటి కోసం వలస కూలీలుగా వెళ్తున్న బొలెరో వాహనాన్ని ఢీకొన్న కంటైనర్ పదకొండేళ్ల బాలిక మృతి. మిరప పంట కోతలకు తల్లిదండ్రుల వెంట వెళ్లిన ఓ బాలిక రోడ్డు ప్రమాదంలో మృతి చెందింది. పోలీసులు బాధితుల కథనం ప్రకారం కోసిగి మండలం కామందొడ్డి, మోగుల్రెడ్డి ప్రాంతాలకు చెందిన వలస కూలీలు బొలెరో వాహనంలో అమరావతి సమీపంలో మిరప కోతలకు వెళ్తున్నారు. ఆత్మకూరు శివారులో ఎన్హెచ్ త్రీ ఫార్టీ సి హైవేపై దోర్నాల నుంచి కర్నూలు వైపు వెళ్తున్న టాటా కంటైనర్ సిగ్నల్స్ గుర్తించలేక అటు వెళ్లాల్సిన లారీ ఇటువైపునకు వచ్చి బొలెరోను ఢీకొట్టింది. నగేష్, ఉరుకుందమ్మల కుమార్తె పదకొండేళ్ల కీర్తి మృతి చెందింది. తీవ్రంగా గాయపడిన మారెమ్మ, హనుమంతులను కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. హుసేని, జయరాజులకు ఆత్మకూరు సిహెచ్సిలో చికిత్సలు నిర్వహించారు. వాహనంలో ఇరవై ఐదు మంది పెద్దవారితో పాటు పిల్లలు కూడా ఉన్నారు.
कौन मर गई है? कोनी मर गई है। स्पॉट कदे।
ఎంత?
జరగయ్యా, నువ్వు వస్తావా ఎక్కువ? ఓకేనా?
ఎంతమందికి భయ దెబ్బలు?
ఏడు మంది ఉన్నారు లోపల.